వీరేంటి ఇంకా రాలేదు? ఇప్పటికీ వచ్చే ఉంటారనుకున్నాను. ఓ, ఇంకా సమయం ఉందని ఆగినట్లున్నారు. అయినా ముందే వస్తే దేవుని కోసం ఎదురు చూస్తూ, ఆయనను స్తుతిస్తూ, ఆరాధిస్తూ సంతోషంగా ఉండేవాళ్ళం కదా.
ఆ అందుకే కదా మేము కూడా వచ్చేసాం.
ఓ, వచ్చేసారా? ఇంకా రాలేదేంటని మీకోసమే ఎదురు చూస్తున్నాను.
సరే సరే, పదండి పదండి. మనలో మనం అనుకోవడం కాదు, పరిశుద్ధుడు, సర్వాధికారి, సర్వోన్నతుడు ఆ దేవుని కోసం ఎదురు చూద్దాం. పదండి పదండి.
ఆ, ఆగండి ఆగండి.
ఏంటి, ఏమైంది?
ఏమీ లేదు, ఒకసారి మన దివిటీలను పరిశీలన చేసుకుందాం. మధ్యలో ఆరిపోతే పరలోకరాజ్య ప్రవేశం పోగొట్టుకుంటాం కదా.
అందుకే కదా
ఏంటి?
అందుకే కదా ప్రభువు వచ్చేలోపు మన దివిటిలో చక్కగా ప్రకాశమానంగా వెలిగి ఉండేటట్లు సిద్ధపరచుకున్నాం. ఏమి పర్వాలేదు, పదండి.
మనమందరం మన దివిటీలను సమృద్ధిగా నూనెను ఉంచుకున్నాం. ప్రభు వచ్చే వరకు ఇది చాలా సరిపోతుంది. ఏమీ పర్వాలేదు, కానీ పదండి వెళ్దాం.
అందరూ వచ్చారుగా, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. త్వరగా వెళ్దాం, పదండి పదండి.
అబ్బా ఆగు సోదరి, ఎందుకంత కంగారు? నిదానంగా వెళ్దాంలే. ప్రభు వస్తానన్న సమయానికి ఇంకా చాలా సమయం ఉంది. ఆయన వస్తానన్న సమయానికి వస్తారో రారో. ముందుగా వెళ్ళి అక్కడ వేచి చూసే కన్నా కొంచెం తీరిగ్గా వెళ్తే మన దివిటీలు కూడా ఆరిపోకుండా ఉంటాయి.
అది కాదు సోదరి, మనకంట ఐదుగురు కన్యకలు ముందుగానే వెళ్ళి ఉన్నారు కదా. మనకంట ముందుగా వెళ్ళి పరలోకం సంపాదించుకుంటారేమని భయంగా ఉంది.
వాళ్ళ మొహం ఎప్పుడు తొందర వాళ్ళకి. ప్రార్థన అంటే ముందుగానే వెళ్తారు. ఎక్కడ ప్రార్థన ఎట్టినా తగ్గుదనమ్మా అంటూ బయలుదేరుతారు. అయినా ఆలస్యంగా ముందుగా వెళ్ళినా పరలోకమే, ఆలస్యంగా వెళ్ళినా కూడా పరలోకమే. దేవుడు చెప్పిన ఉపమానం మనకు తెలీదా ఏంటి? పొద్దుటి పొలంలో పనిచేసుకున్న వారికి సాయంత్రం పొలంలో పనిచేసుకున్న వారికి ఒకటే కూలి. సరే సర్లే, ఇలా చెప్పుకుంటూ పోతే సాయంత్రం అయిపోద్ది.
ఆ మిత్రులారా మిత్రులారా, మన దివిటీలో ఉన్న నూనె సరిపోతుందంటారా?
ఏంటి సోదరి?
నాకు ఎందుకో అనుమానంగా ఉంది.
ఆ సరిపోతులే సోదరి, మళ్ళీ వెళ్ళి తిరిగి రావాలంటే ఆలస్యం అవుద్ది. ఉన్నదాంతోనే సర్దుకుపోదాం. పదండి పదండి.
అమ్మయ్య, పరలోక రాజ్య ప్రవేశం ద్వారా వచ్చేసాం. ప్రభువు కొరకు ఎదురు చూద్దాం రండి మిత్రులారా.
ఆ మిత్రులారా మిత్రులారా అందరూ అందరూ వచ్చేసారు. వాళ్ళు ముందుగానే సిద్ధపడిపోయారు వాళ్ళు ముందుగానే సిద్ధపడిపోయారు. పదండి పదండి మిత్రులారా, మన దివిటీలో ఉన్న నూనె సరిపోతుందంటారా? అయిపోతుందో ఏమిటో నాకు భయంగా ఉంది. ప్రభు త్వరగా వచ్చేస్తే బాగుండు.
అవునవును, ప్రభు త్వరగా రావాలని ప్రార్థన చేయండి. ఇంకా ఆలస్యమైతే ప్రమాదమే. అసలే మన దివిటిలో నూనె అయిపోతుంది.
అదిగో వారి డ్యూటీలు చూడండి, ఎంత ప్రకాశమానంగా వెలుగుతున్నాయో. వారి దగ్గర నూనె సమృద్ధిగా ఉన్నట్లుంది.
మిత్రులారా మిత్రులారా కంగారు పడకండి. మన తోటి కన్యకల్ని నూనె కోసం సహాయం అడుగుదాం. మిత్రులారా మిత్రులారా, మా దివిటీల్లో ఉన్నటువంటి నూనె అయిపోతుందేమో అని మాకు కంగారుగా ఉంది. కొంచెం మీ సిద్ధుల్లో ఉన్నటువంటి నూనెని సహాయం చేయగలరా? ఎందుకంటే మేము కూడా ప్రభువు రాకడ కోసం ఎదురు చూస్తున్నాం. దయచేసి సహాయం చేయండి మిత్రులారా.
అయ్యో మిత్రులారా, క్షమించండి. మా సిద్ధుల్లో ఉన్న నన్ను చూస్తే మీకు తనకు ఇస్తే అది మీకును మాకును సరిపోదు గనుక మీరు అమ్మే వారి దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి.
అయ్యో అయ్యో, మనం ఆలస్యం చేసే కొలది ప్రభువారు వచ్చేస్తారు. మన మమ్మీ వారి దగ్గరికి వెళ్ళి కొనుక్కుందాం. పదండి పదండి సోదరి, పదండి.
బుద్ధి కలిగిన కన్యకలారా, మీరు ప్రభువు రాక కోసం సిద్ధపడి ఉన్నారు. మీకు ప్రభువు పరలోక రాజ్య ప్రవేశం మీకు కలిగింది. రండి వెళ్దాం.
ఆహా, వారికి ఎంత ధన్యత! పరలోకానికి వెళ్దాం, పదండి పదండి.
క్లోజ్ క్లోజ్ మళ్ళీ క్లోజ్.
పరలోక ద్వారం మూయబడింది.
అయ్యో అయ్యో, పరలోక ద్వారం మూయబడిందే. ద్వారాలు తెరవండి, ద్వారాలు తెరవండి. పరలోక ప్రవేశం మేము కూడా చేస్తాము. ద్వారాలు తెరవండి, ద్వారాలు తెరవండి. పరలోక ప్రవేశం మేము కూడా చేస్తాం. ద్వారాలు తెరవండి,
అయ్యో, మేము ఎంత బుద్ధిహీనులము ప్రభు, ఎంత అవివేకులం ప్రభు. దేవుడి రాజ్యాన్ని దూరం చేసుకున్నామే ప్రభు, క్షమించండి ప్రభు.
తెరవండి, తెరవండి,
ప్రభు క్షమించండి ప్రభు, ఎంత బుద్ధిహీనులం ప్రభు. ప్రభు వస్తాడని తెలిసి కూడా మా సిద్ధపడిన వారిని చూసి కూడా మేము సిద్ధపడకుండా ప్రభు రాజ్యాన్ని దూరం చేసుకున్నామే ప్రభు.
ద్వారాలు తెరవండి,
మమ్మల్ని పరలోక రాజ్యము తీసుకెళ్ళండి ప్రభు, ద్వారం తెరవండి ప్రభు, క్షమించండి ప్రభు, క్షమించండి.
ద్వారాలు తెరవండి.
సిద్ధిలోన నూనె తగ్గిని ఓయమ్మ, సిద్ధ మనసు లేకపోయిని, అయ్యో సిద్ధపాటు మరిచిపోతిని. సిద్ధిలోన నూనె తగ్గిని ఓయమ్మ, సిద్ధ మనసు లేకపోయిని, అయ్యో సిద్ధపాటు మరిచిపోతిని. బుద్ధి లేకపోయిని బద్దకించి ఇంటిని, శ్రద్ధ లేక ఇంటిని, శుద్ధ ముద్దు నీతిని. బుద్ధి లేకపోయిని బద్దకించి ఇంటిని, శ్రద్ధ లేక ఇంటిని, శుద్ధ ముద్దు నీతిని. అయ్యయ్యో మోసపోతిని ఓయమ్మ, అయ్యయ్యో విడవబడితిని. సిద్ధిలోన నూనె తగ్గిని ఓయమ్మ, సిద్ధ మనసు లేకపోయిని, అయ్యో సిద్ధపాటు మరిచిపోతిని.